హాయ్ ఫ్రెండ్స్, మొంథా తుఫాన్ తీరం దాటిన ప్రభావం అనేది మామూలు లేదు అసలు. చూస్తున్నారు కదా, ఈ యొక్క సముద్రం అనేది అలలు అనేది చాలా తీవ్రంగా అయితే ముందుకు వస్తూనే ఉన్నాయి. అదే విధంగా తుఫాన్ తీరం దాటినా వర్షాలు అనేది భారీగా వస్తాయని చెప్పి మనకైతే అలర్ట్ అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలి. మన వాటర్లు అయితే పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయి, నైట్ పూట మా ఇంటి పక్కన కూడా పెద్ద చెట్టు పడిపోయింది. చాలా చెట్లు అరౌండ్ ఒక పది చెట్లు అయితే పడిపోయినాయి. మనం వాటర్ రోడ్డు నుంచి రామపూర్ రోడ్డు వెళ్ళిన మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది చిన్నది, ఆ బ్రిడ్జ్ కూడా మొత్తం అంతా కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. అసలు ప్రభావం అయితే ఎలా ఉందంటే అసలు ఊహించని రీతిగా అయితే ఉంది. ఇక్కడ నుంచి కూడా ఈ మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు కూడా పడతాయని చెప్పి అయితే వాతావరణ శాఖ హెచ్చరించారు. కాబట్టి అందరూ తగిన జాగ్రత్త తీసుకోవాలి. మా వాటర్ అయితే పూర్తిగా మునిగిపోయింది. సో వీడియో చూడొచ్చు మీరు. ఈ యొక్క అలలు చూడండి ఎంత హైట్ నుంచి అయితే వస్తున్నాయో. ఈ అలలు చాలా తీవ్రంగా అయితే ఉంది. సో ఎవరు సముద్ర ఒడ్డుకి రావద్దు. చాలా మంది అడుగుతున్నారు అన్న మీరు ఎందుకు వెళ్తున్నారని చెప్పి, మీరు రాకూడదని చెప్పి హెచ్చరికతో ఒక అవేర్నెస్ తో నేనైతే వెళ్ళి ఎంత రిస్క్ అని మీకోసం వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి ఇంకా బయటికి రాకుండా ఈ రెండు మూడు రోజులు ఇంట్లోనే ఉండి.